హాయ్ అండి, welcome back to my channel Ramyasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే శనివారం మార్నింగ్ అనమాట. వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రతం అయితే మా బాపు చేస్తుంది. ఇంక నేను కూడా ఎలాగో లేచాను కదా అని చెప్పేసి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామికి 7 వారాలు అయితే పూజ చేసుకుంటారు కదా, ఇదైతే 4వ వారం పూజ మా ఇంట్లో చేసుకున్నాము. మేము పూజ చేసుకున్న రోజు మా ఇంటి ముందుకైతే తాబేలు వచ్చింది. మేము వాకలు తుడుద్దామని బయటికి వెళ్ళేసరికి తాబేలు అయితే కనిపించింది. ఎటువైపు నుంచి వచ్చిందో కూడా మాకు తెలీదు. నేను ఫస్ట్ తాబేలుని చూడగానే తల బయటకు పెట్టి చూసిందనమాట. తర్వాత దానికి టచ్ చేయగానే తల లోపలికి పెట్టేసి ఇంక బయటకు తల తీయలేదు. ఈ తాబేలు మా ఇంటి ముందుకి సాయంత్రం పూట వచ్చింది. మా బాబుకి స్కూల్ విడిచిపెట్టేగానే ఇంక వాడు కూడా ఈవినింగ్ అయితే వచ్చేసాడు ఇంటికి. మేము తాబేలుని టచ్ చేసినప్పుడు తల లోపలికి పెట్టి ఉండేది. ఇంకా వాటర్లో వేయగానే తల బయటకు పెట్టి స్విమ్మింగ్ అయితే చేస్తుంది. ఈ తాబేలుకి తోటకూర ఆకుల్ని మా బాబు వేశాడు, అది తింటుందేమోనని. ఆ తోటకూర ఆకుల్ని అయితే ఆ తాబేలు తినలేదు. ఆ రోజంతా మా ఇంట్లో ఉంచి తర్వాత రోజు మా దగ్గరలో ఉన్న చెరువులో అయితే ఈ తాబేలుని విడిచిపెట్టేశాము. నేను మా అమ్మ కలిసి శ్రీకాకుళంలో ఉన్న కళ్యాణి షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నాము. మా చెల్లి హాస్టల్లో ఉంటుందని తన కోసం అయితే ఈ డ్రెస్సులు తీసుకున్నాము. తనకు కావాల్సినవన్నీ కూడాను కొనేసి అయితే ఇచ్చేసాము. ఈ బ్యాగ్లో అవన్నీ కూడాను రిలయన్స్ స్మార్ట్ బజార్లో అయితే తీసుకున్నాము. తను హాస్టల్లో ఉంటుందని స్నాక్స్, ఫ్రూట్స్ అన్నీ కూడాను కొనేసి అయితే ఇచ్చేసాము. ఇంకా ఇదైతే సోమవారం అనమాట. ఈ వీడియోలో శనివారంది ఇంకా సోమవారంది కలిపి ఉంటుంది. సోమవారం పొద్దున్నే లేచి గుడికి అయితే వెళ్ళొచ్చాను శివాలయంకి. శివాలయంకి వెళ్ళొచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. క్యారేజ్కి కూర కోసం అని చెప్పేసి చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై చేయాలని కట్ చేయడానికి పెట్టాను అనమాట. నేనైతే చిక్కుడుకాయలు కట్ చేస్తున్నాను. మా బాబు వచ్చేసి ఇంకా బంగాళదుంపలు పీల్ చేస్తున్నానని అంత చక్కగా పీల్ చేశాడు చూడండి. మా బాబుకి ఇంత చక్కగా తొక్క తీయడం వస్తుందని నాకు ఇంతవరకు తెలీదు. ఇంకా సోమవారం ఏకాదశి అని చెప్పేసి మేము కొన్న కొత్త రోల్ని అయితే ఓపెన్ చేసాము. ఈ రోల్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ రోల్ని తీసుకొని రోల్ కింద మ్యాట్ కానీ క్లాత్ కానీ వేసుకోవాలి. ఎందుకంటే మనం రోల్ యూస్ చేసేటప్పుడు ఎలాంటి సౌండ్ రాకుండా కూడా ఉంటుంది, డిస్టర్బెన్స్గా ఉండదు. తర్వాత గ్రానైట్ కానీ టైల్స్ కానీ ఏమీ విరిగిపోకుండా ఉంటాయి. ఫస్ట్ రోల్ని తీసుకొని రోట్లో ఏమీ వేయకుండా బాగా దంచుకోవాలి. ఎందుకంటే రోట్లో ఉండే చిన్న చిన్న స్టోన్ పార్టికల్స్ ఇంకా చెత్త అటువంటిది కూడాను బయటకైతే వచ్చేస్తుంది. చూడండి వైట్ కలర్లో ఎలా వచ్చిందో, అదంతా కూడాను బయట పడేయాలన్నమాట. ఆ డస్ట్ అంతా కూడాను బయట పడేసిన తర్వాత కొంచెం పొడి బియ్యం తీసుకొని రోట్లో వేసి బాగా దంచుకోవాలి. ఈ పొడి బియ్యం అంతా కూడాను లోపల వేసి బాగా దంచుకోవాలి. చుట్టూ అంతా కూడాను కలిసేలా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకోవడం వల్ల లోపల చెత్త అంతా కూడాను ఈ బియ్యం అయితే అబ్జర్వ్ చేసుకుంటాయి. ఎక్కడ ఉన్న చెత్త అంతా కూడాను బియ్యంకి అయితే అంటుకుంటుంది అనమాట. బియ్యం కలర్ అంతా కూడాను మొత్తం మారిపోయింది అనమాట. ఒక ప్లేట్లో వేసి చూపిస్తాను చూడండి. వైట్ కలర్ బియ్యం అంతా కూడాను గ్రే కలర్లోకి తయారయ్యాయి. స్టోన్ పార్టికల్స్ అన్నీ కూడాను ఈ బియ్యంకి అయితే అంటుకుంటాయి ఇలా చేయటం వల్ల. తర్వాత నానబెట్టిన బియ్యాన్ని తీసుకొని వాటర్ ఏమీ లేకుండా బియ్యాన్ని రోట్లో వేసుకోవాలి. ఈ బియ్యాన్ని వేసిన తర్వాత మొత్తం అంతా కూడాను రుబ్బుకున్నట్లుగా దంచుకున్నట్లుగా చేయాలి.
ఇలా తయారు చేసుకున్న మొత్తం బియ్యం పేస్ట్ అంతా కూడాను రోల్కి రోకల్కి ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇంకా ఎక్కడ ఉన్న డస్ట్ అంతా కూడాను బియ్యం పిండికి అయితే అంటుకుంటుంది. ఈ బియ్యం పిండి కలర్ అంతా కూడాను బ్లాక్గా తయారైపోతుంది. ఆ తర్వాత వాటర్తో వాష్ చేసుకోవాలి. నీట్గా కడిగేసిన తర్వాత రోలు ఆరిపోయిన తర్వాత కలర్ అంతా కూడాను వైట్గానే తయారవుతుంది. ఈ కలర్లోంచి మనకి బ్లాక్ కలర్లోకి రోల్ అనేది రావాలంటే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, లేక మనం యూస్ చేసే వంట నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కూడాను రోల్కి రోకల్కి బ్రష్తో అప్లై చేసుకోవాలి. ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా బ్రష్తో ఆయిల్ అంతా కూడాను రోల్కి రోకల్కి అప్లై చేసిన తర్వాత రాత్రంతా కూడాను అలానే విడిచిపెట్టేయాలి. పొద్దున్నే స్క్రబ్బర్తో సబ్బు పెట్టి తోమితే నీట్గా అయిపోతుంది. ఇంక మా బాప అయితే నాకు రామఫలం అయితే ఇచ్చింది. నేను ఈ రామఫలాన్ని తిన్ను అంటుంటే వింటే రామాయణమైనా వినాలి, తింటే రామఫలమైనా తినాలి అంటుంది. అందుకోసమనే తిన్నాను. నాకు సీతాఫలాలంటే చాలా ఇష్టం, కానీ ఈ రామఫలాలంటే అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే స్మెల్ నాకు నచ్చదనమాట. నెక్స్ట్ అయితే ఈవినింగ్ టైంలో మా చెట్టుకి కరివేపాకు ఉంటే తీయడానికి అయితే నిచ్చెన వేసి ఎక్కానమాట. ఈ కరివేపాకు అంతా కూడా ఇప్పుడిప్పుడే చిగురులు పెట్టి మంచిగా గ్రోత్ అయిందనమాట. అందుకోసం అని చెప్పేసి చిగురులు అయితే చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి తీయడానికి అయితే ఎక్కాను. ఈ కరివేపాకు చెట్టు అంతా కూడాను వింటర్ సీజన్లో మొత్తం అంతా కూడాను జబ్బు చేస్తుంది అనమాట. ఆకులన్నీ కూడాను రాలిపేసింది. ఇప్పుడిప్పుడే చిగురులంతా పెట్టి నీట్గా గ్రోత్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. చిన్న చిన్న పువ్వులు అయితే వేసింది. ఈ ఫ్లవర్స్ అంతా కూడాను చాలా బాగున్నాయి వైట్ కలర్ ఫ్లవర్స్తో. ఈ చెట్టు ఇంత పెద్దగా అవడానికి కారణం ఏంటంటే మేము ఎప్పటికప్పుడు ఈ కొమ్మలు అనేవి నీట్గా కట్ చేస్తుంటాము, చిగుళ్ళన్నీ కూడాను తుంచేస్తుంటాము. అందుకోసమని మంచిగా హెల్తీగా గ్రోత్ అయ్యి పెద్దగా అయిందనమాట ఈ చెట్టు. చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది. మా వీధిలో ఎవరికి కావాలన్నా కూడాను ఈ చెట్టు తెస్తుంటాం అనమాట. ఈ కరివేపాకు అంతా కూడాను చిగురించిన తర్వాత వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ స్మెల్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్లవర్ స్మెల్ ఎలా ఉందంటే లిల్లీ ఫ్లవర్ స్మెల్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా నాకు బాగా నచ్చింది. ఇవి వచ్చేసి మాడిపోయిన తర్వాత, ఈ ఫ్లవర్ అంతా మాడిపోయిన తర్వాత ఏమవుతుందంటే చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయి. ఆ కాయలు కూడా మీకు చూపిస్తాను. ఈ గ్రీన్ కలర్ కాయల్లా ఉన్నాయి కదా, ఇవైతే పెద్దగా అయిన తర్వాత బ్లాక్ కలర్గా పళ్ళులా తయారవుతాయి. ఆ పళ్ళుని మనం నాటితే కరివేపాకు చెట్లు అయితే తయారవుతాయి. ఇంక టబ్లో మరువం అయితే నాటాము. చాలా మంది వీటిని మొరము అంటారు కదా, అదేనండి ఇది. ఈ మరువం అయితే చిన్న ముక్కనైతే నాటాము. టబ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి మంచి హెల్తీగా గ్రోత్ అయింది. ఇదంతా కూడాను ఎక్కువ ఎండ అయితే పనికిరాదు ఈ మరువంకి. కొంచెం ఎండ కొంచెం నీడ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చి మనము మరువం కట్ చేసేటప్పుడు చేతులతో గిల్లకూడదు, ఒక సిజర్ తీసుకొని కట్ చేసుకుంటే హెల్తీగా గ్రోత్ అవుతుంది. ఈ మరువంని చిన్న మొక్క తీసుకొని ఏదైనా బకెట్స్లో పెట్టేస్తే అయిపోతుంది. దీనికి ఏమి మొక్క ఏమి అవసరం ఉండదు, చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. మేము ఆ బకెట్లోనే కాకుండా చాలా బకెట్స్లో అయితే పెంచుతున్నాం అనమాట. మంచిగా గ్రోత్ అయింది, చాలా బాగుంటుంది. స్మెల్ అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా చిన్న మందార కొమ్మనైతే తీసుకొని బకెట్లో పెట్టాము. అదంతా కూడాను మంచిగా గ్రోత్ అయింది. చిన్న చిన్న మొగ్గలైతే వేసింది, చాలా బాగున్నాయి కదా. పువ్వులు కూడాను 2-3 పూసాయి అనమాట. ప్రజెంట్ అయితే లేవు.
తర్వాత వచ్చేసి చామంతి చెట్లు, ఇంకా టమాటో చెట్లు ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇంకా ఇక్కడైతే మిరప చెట్లు అయితే పెరిగాయి. ఈ మిరపకాయలు అయితేను చిన్న చిన్న గింజలు అయితే వేసాము, అవన్నీ కూడా ఇక్కడ మంచిగా గ్రోత్ అయ్యాయి. ఈ మిరపకాయలు వచ్చేసి చిన్నగా ఉంటాయి కానీ చాలా కారంగా ఉంటాయి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ చెట్టు అయితే ఉంటుంది. ఇవైతే చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. కరివేపాకు మందారం చెట్టు పక్కనే మాకు గులాబీ చెట్టు అయితే ఉంటుంది. లాస్ట్ వింటర్ సీజన్లో చూపించాను కదా, ఈ గులాబీ చెట్టు అంతా కూడాను ఆకులన్నీ రాలిపోయి మొత్తం అంతా కూడాను చనిపోయినట్టు అయిపోయిందని. ఇప్పుడైతే మంచిగా చిగురులు పెట్టి ఎక్కువ పూలు అయితే పూసింది. ఒక 5-6 ఫ్లవర్స్ అయితే పూసింది అనమాట ఈరోజు. చాలా మంచిగా గ్రోత్ అయింది. ఇవంతా కూడాను మా పెరట్లో ఉంటాయి. ఇంకా మా వీధిలోకి వచ్చేసరికి జామ చెట్టు అయితే ఉంటుంది. జామకాయలు అయితే నిన్ననే తీస్తాము, చిన్న చిన్నగా ఉన్నాయి ఇంకా కాయలు అయితే. తర్వాత వచ్చి తమలపాకులు పాదు అయితే పెట్టాము. ఇంకా కొన్ని వాడంబరాల చెట్లు అయితే ఉన్నాయి. కొన్ని వైట్ ఫ్లవర్స్ కూడాను వీధిలో కూడా పెట్టామన్నమాట. పెరట్లో ఉన్న మందారం కొమ్మనే ఇక్కడ తెచ్చిపెట్టాము. అదైతే మంచిగా హెల్తీగా గ్రోత్ అయ్యింది. ఒక ఆవు వచ్చి మొత్తం తినేసింది అనమాట. అందుకే మందారం చెట్టు అయితే ఇలా తయారైంది. నెక్స్ట్ మేము బయటికి వెళ్ళేటప్పుడు ఒక మందారం చెట్టు అయితే తీసుకుని వచ్చాము. దాన్ని అయితే ఇక్కడ నాటామన్నమాట. అది వచ్చేసి ఒక 5-6 ఫ్లవర్స్ పూసింది. తర్వాత వచ్చి ఇలా ఖాళీగా ఉండిపోయింది అనమాట. మరి ఇంకా పూయలేదు, చిగురు కూడా ఏం పెట్టట్లేదు. ఇంకా ఇక్కడ మిరపకాయల చెట్టు అయితే ఒకటి పెరిగింది. ఈ మిరపకాయల చెట్టు మేమేం వేసింది కాదు, కూరగాయల్లో ఉండే వాటర్ అంతా కూడాను ఇక్కడ మొక్కల్లో వేసేస్తుంటాం కదా, అలా ఈ మిరపకాయల చెట్టు అయితే పెరిగింది. మంచిగా కాయలు అయితే కాసింది. తర్వాత మల్లి చెట్టు అయితే ఉందన్నమాట. మల్లి చెట్టుకి అంతా కూడాను చిగుళ్ళన్నీ కట్ చేస్తాము. మంచిగా హెల్తీగా గ్రోత్ అయ్యి నిండుగా మొగ్గలు అయితే వేసింది. ఈ మధ్యన అంతా కూడాను చాలా పువ్వులు అయితే పూసింది. ఇంకా గేట్కి ఇటువైపు కూడాను వైట్ కలర్ ఫ్లవర్స్ చెట్టు అయితే పెట్టాము. ఈ చెట్టుకి వేర్లతో నాటాల్సిన అవసరం లేదు, చిన్న మొక్క పెడితే చాలు బ్రతికేస్తుంది. మొత్తం అంతా కూడాను ఇంక వాడంబరాలు అయితే ఉన్నాయి, కనకాంబరాలు అంటాం కదా. తర్వాత వచ్చేసి మామిడి చెట్లు మా ఎదురింట్లో వాళ్ళ ఇంటికి ఉంటాయి అన్నమాట. ఫుల్గా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా చెట్టుకి అయితే కాయలు కాసాయి, చాలా బాగున్నాయి. ఇంకా చిన్న చిన్న పింజలండి, ఇంక స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. పెద్దవైతే మంచిగా మనం తీసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching. Bye bye.